ఈ రోజు ఇంకొక పెద్ద కుట్రకు CONGRESS PARTY తెరలేపింది. అందుకే సీఈఓ గారిని కలిసి CONGRESS PARTY ఏదైతే బయట రాహుల్ గాంధీ గారు మాట్లాడుతున్నారు ఓట్ చోరీ, అక్కడేమో ఓట్ చోరీ జరుగుతోంది, కానీ ఇక్కడ చోరు ఓట్లతో గెలిచే ప్రయత్నం కాంగ్రెస్ చేస్తా ఉంది. అక్కడ ఓట్ చోరీ, ఇక్కడ చోరు ఓట్లు, దొంగ ఓట్లతో గెలిచే ప్రయత్నం CONGRESS PARTY చేస్తా ఉంది. ఆ విషయంలో ఆధారాలతో సహా ఇవాళ సీఈఓ గారికి సమర్పించి వారిని ఎంక్వైరీ చేయాలని చెప్పి మరి ఈ రిప్రజెంటేషన్ అంతా కూడా మా పార్టీ డెలిగేషన్ అందరం కలిసి వారికి ఇవ్వడం జరిగింది. ఈ డెలిగే ఈ కాపీ కూడా మీకు అందజేస్తాం. ఇందులో ప్రధానంగా మేము చెప్పేది ఏమి అంటే, ఇవాళ మూడు నాలుగు రకాల దొంగ ఓట్లను CONGRESS PARTY ఇక్కడ Jublee Hill's ఓటర్ లిస్ట్ లో చేర్పించే ప్రయత్నం బలంగా చేసి చాలా సిస్టమాటిక్ గా మరి గత మూడు నాలుగు నెలలుగా వాళ్ళు ఈ పద్ధతిలో నాలుగు వందల బూత్లలో మరొక్కొక్క బూత్ లో కనీసం యాభై దొంగ ఓట్లను చేర్పించి ఒక ఇరవై వేల ఓట్ల దాకా దొంగ ఓట్లను ప్లాన్ చేసిన విషయాన్ని నేను మీ దృష్టికి అట్లాగే వారికి సీఈఓ గారి దృష్టికి కూడా తీసుకొని వస్తున్నా. కొన్ని ఉదాహరణలు నేను మీకు చూపెడతాను. ఇది చూడండి, మూడు ఫోటోలు మీకు కూడా సెట్ మొత్తం ఇస్తాను. ఈయన పేరు కార్తిక్, కోవూరి కార్తిక్. కోవూరి కార్తిక్ అనే పిల్లోడికి మూడు ఓట్లున్నాయి. ఇది నేను మా కవిత్వం కాదు, ఇది మాకు ఓటర్ లిస్ట్ ఏదైతే మొన్న అప్డేటెడ్ ఓటర్ లిస్ట్ అని ఇచ్చినారో దాని నుంచి ఎంక్వైరీ చేసి మేము తీసుకున్నది. ఒకటే పిల్లోడికి మూడు ఓట్లు, కానీ ఆ మూడు ఓట్లకి మూడు వేరు వేరు ఎపిక్ ఐడీలు, అంటే ఎలక్ట్రానిక్ ఫోటో ఐడి కార్డు ఏదైతే ఉంటుందో ఎలక్షన్ ఫోటో ఐడి కార్డు, అది మాత్రం ఆ కార్డు నెంబర్ వేరు, కానీ సేమ్ కోవూరి కార్తిక్, ఫాదర్ పేరు కోవూరి నాగన్న, అడ్రస్ మళ్ళీ సేమ్, ఫోటోలు సేము, అడ్రస్ సేము, మనిషి సేము, కానీ మూడు ఓట్లు. ఇక ఇక్కడ చూడండి, దీపక్ శర్మ, ఫాదర్ పేరు గోవింద్ ప్రసాద్ శర్మ, అడ్రస్ సేము, ఫోటోలు సేము, కానీ రెండు ఓటర్ ఐడీలు, రెండు ఓట్లు వారికి కూడా ఉన్నాయి. అట్లాగే ఇంకొక విచిత్రమైన పరిస్థితి, ఇది శ్రీనా శ్రీనాథు సాహిత్య లత, వారికి కూడా ఫోటో సేమ్, మనిషి సేమ్, అడ్రస్ సేమ్, అలాగే భర్త పేరు కూడా శ్రీనాథు రాజారావు, వారికి కూడా మరి రెండు ఓట్లు ఇవాళ స్పష్టంగా ఉన్నాయి, రెండు ఓటర్ ఐడి కార్డులు ఉన్నాయి, రెండు ఓట్లు కూడా కాంగ్రెస్ వాళ్ళు రాయించినారు. ఇంకొక ఇంకా విచిత్రమైన విషయం కూడా నేను మీకు చెప్తాను. రెండు ఓట్లు రాయించడమే కాకుండా వీళ్ళు తెలివిగా ఏం చేసినారంటే, ఈ చూడండి చాలా విచిత్రం, ఈ అమ్మాయి పేరు మాధురి గుడ్డేటి. ఇక్కడ ఏం చేసినారు తెలివిగా, సేమ్ ఫోటో రెండు సార్లు రిపీట్ అయితే బాగుండదని భర్త పేరు సేము, అట్లాగే అమ్మాయి పేరు సేము, అడ్రస్ సేము, ఫోటో మార్చేసినారు. రెండు ఓట్లు, కానీ ఒక ఫోటోలో ఒక అమ్మాయి, ఇంకో ఫోటోలో ఇంకో అమ్మాయి, రెండు ఓట్లు కూడా ఇవాళ మీరు స్పష్టంగా చూడొచ్చు. ఇవన్నీ కూడా మీరు వెరిఫై చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా Jublee Hill's నియోజకవర్గంలో ఎవరైనా సరే వెరిఫై చేసుకోవచ్చు. ఈ రకంగా ఒకటి రెండు కాదు, ఇప్పుడు నేను చెప్పిన కేవలం మీకు చెప్పిన నాలుగు ఎగ్జాంపుల్స్. ఈ రకంగా ఇంత పెద్ద ఎత్తున మా మా దృష్టికి వచ్చినాయే దగ్గర దగ్గర రెండు వేల ఓట్లు, ఏవి డబల్ ఓట్లు, డబల్ ఓట్లు, దొంగ ఓట్లు. ఇగో రెండు వేల ఓట్లు సేమ్, తండ్రి పేరు సేము, భర్త పేరు సేము, ఓటర్ పేరు సేము, కానీ మల్టిపుల్ ఓట్లు, మల్టిపుల్ ఐడెంటిటీ కార్డులు, వాటితో ఒక ఫ్రాడ్కు CONGRESS PARTY తెరలేపింది. ఇది కింది స్థాయి అధికారులతో కుమ్మక్కై అక్కడ ఉండే స్థానిక కాంగ్రెస్ నాయకత్వం చేసిన కుట్రగా మేము భావిస్తున్నాం. అందుకే న్యాయం కోసం ఇవాళ ఎలక్షన్ కమిషన్ సంబంధించిన సీఈఓ గారిని కలవడానికి వచ్చినాం.